నమస్కారం ఈరోజు కార్యక్రమం మాసిలి పంచాయతీలో ముఖ్యంగా మన ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేశారు ఈ పంచాయతీ అదే కాకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా మనం ఏం చేయబోతున్నాము కూడా అది కూడా ప్రజలకు తెలియపరచాలని చెప్పేసి కార్యక్రమం వచ్చే ఎలక్షన్ కూడా దీవెల్ ఇస్తూ మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒకసారి సీఎంగా చెప్పే కోరుకుంటున్నాను ఈ ఎన్నికల్లో మీరందరూ గమనించుంటారు గత రెండు మూడు రోజుల నుంచే టీడీపీ వాళ్ళు భయమో లేకపోతే ఆల్రెడీ ఓట మొక్కుతున్నారు రకరకాలుగా ఏం చేయాలని గురించి మాట్లాడుకున్నా మన వాలంటీర్ మీద ఆరోపణలు చేయడం ఆ వాలంటీర్లు టెర్రరిస్ట్లు అని చెప్పడం వాళ్ళ మీద ఈ సేవలు ఇచ్చే వ్యవస్థ మీద ఇంత పెద్ద ఆరోపణలు చేయడం అనేది చాలా బాధ వాళ్ళకి ఇంకేం తోచకం అంటే ప్రజలకి ఏం మంచి అని చెప్పేసి ఇంకా రెండు మూడు కార్యక్రమాలు అవ్వాలి ఆ కార్యక్రమాలు పూర్తి కాకూడదు అని చెప్పేసి ఏదో బ్రేక్ చేయాలని చెప్పి ఆలోచన వాళ్ళు ఇప్పుడు దాకా ఒక్క మంచి పని అని చెప్పట్లేదు వాళ్ళు ముఖ్యమైన వాళ్ళ నాయకుడు టీడీపీ నాయకుడు ఉన్న తప్పంలో చెప్పడం జరిగింది అదే మహిళలు వాళ్ళ మగవాళ్ళకి భోజనం పెట్టొద్దు అని నా ఓటు వేయకపోతే అని చెప్పి చెప్పడం జరిగింది అది ఏదన్నా మాట అట్లాంటి మాటలు చెప్పి ప్రతి ఇంట్లో ఒక చుట్టూ పెట్టడం కానీ ఆ విధంగా చేయడం చాలా తప్పు మీరేం చేశారో చెప్పుకోండి మీరు ఇప్పుడు పది పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ పద్నాలుగు సంవత్సరాలు ప్రజలకు ఏం చేశారు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా లేకుండా పోయేసరికి ఈ విధంగా ఆరోపణ చేయడమే కానీ వాళ్ళ ప్రచారం మన ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప ఆలోచనతో వేస్తా మీకు మంచి ఉంటేనే మాకు ఓటు అని చెప్పేసి అంత పెద్ద పిలుపు అట్లాంటి పిలుపు చేయకుండా వాళ్ళకి బాగా వాళ్ళకి ఎవరు అనేది ఎట్టయినా అది వాళ్ళు కనపడుతుంది ఆ ఓటమి అనేది తప్పకుండా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఈ ఎలక్షన్లో మాత్రం మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై స్థానాలకి నూట డెబ్బై స్థానాలు ఇస్తారని చెప్పి నీకు భావిస్తున్నాను